హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. సో ఈ వీడియో వచ్చేసి మా పాపకి ఒకే ఒక్క నిమిషం వీడియో కోసం అన్నమాట. నేను ఎంతలా కష్టపడ్డాను behind the సీన్ అంతా నేను ఇందులో చూపిస్తాను. సో మా పాప ఫుల్ మోడర్న్గానే ఉంటుందండి ఎప్పుడు చూసినా. తను చాలా అంటే చాలా తక్కువ అన్నమాట ఇలా తయారవుతుంది. నేనే తయారు చేస్తాను అనుకోండి, కాకపోతే తను ఎంకరేజ్ చేయదన్నమాట. చాలా వరకు ఏంటంటే ఇదంతా వేస్తాం కదా, సో తనకి ఏంటంటే అంత గుచ్చుకున్నట్టు అనిపిస్తుంది అనమాట. సో చాలా అంటే చాలా కష్టపడ్డాను, కానీ వ్యూస్ అయితే అంత ఏం రాలేవు. షార్ట్ వీడియోలో పెట్టాను, అంత ఏం వ్యూస్ అనేటివి ఏం రాలేదు. బట్ నా కష్టం అదంతా చూపించుకుందాం అనేసి నేను లాంగ్ వీడియోలో పెడుతున్నాను అనమాట. సో తను ఇవన్నీ పీకేస్తూ ఉంటుంది. తనకి ఏంటంటే ఇవంతా నచ్చదు. అండ్ తనతో డ్యాన్స్ కానీ ఏదైనా యాక్టింగ్ చేపియాలంటే కూడా చాలా అంటే చాలా కష్టపడాలన్నమాట. సో తను మంచిగా ఉండాలి, తను తను తన వీడియో తను పెద్దగా అయ్యాక చూసుకున్నాక కూడాను యూట్యూబ్లో ఏంటంటే మనకి స్టోరేజ్ కూడా ఉంటుందండి. సో తర్వాత ఎప్పుడైనా చూసుకోవాలన్నా కూడా చూసుకోవచ్చు అనమాట. సో అందుకనేసి నేను వీడియోస్ అన్నీ పెట్టేసుకుందాం అనేసి నేను లాంగ్ వీడియో కూడా తీసాను అనమాట. సో తనైతే చాలా అంటే చాలా సతాయించింది. మనం ఎంతసేపు తయారు చేయించామో అంతకు డబల్ అనమాట తనతో యాక్టింగ్ చేపియడం. చాలా సతాయిస్తుంది. ఏదో ఒకటి తినడానికి కావాలి, లేదంటే నో నేను అలా చెయ్యను, నేను ఇలా చెయ్యను అనేసి అంటూ ఉంటుందన్నమాట. సో తను ఎప్పుడు చూసినా ఇవన్నీ వేసుకొనే వేసుకోదు. తను ఫ్రాక్ వేసుకున్నా కూడాను కొద్దిసేపటి ఉంచుకుంటుంది, దాని తర్వాత అయితే తీసేస్తుంది అనమాట. కొద్దిసేపే తనకి ఏదన్నా వస్తువు కొంచెం సేపే ఉంచుకోవాలనిపిస్తుంది, కాకపోతే ఉంచుకుంటుంది. మనము బుజ్జగించాలన్నమాట. ఉండని ఉండని కొద్దిసేపు కొద్దిసేపు అని కోఆపరేట్ చేయడానికి కొంచెం కష్టపడుతుంది. తనకి అవన్నీ కుచ్చుకుంటూ ఉంటుంది, లేదంటే ఏదన్నా జారిపోతూ ఉంటుంది. అన్నీ గాజులు కూడా వేసుకోదన్నమాట తను. సో తనకి నిండుగా గాజులు అంతా వేసి యాక్టింగ్ చేపియడానికి నాకు తల ప్రాణం తోక్కుకొచ్చేసింది. కాకపోతే చాలా క్యూట్గా చేసింది తను. షార్ట్ వీడియోలో నేను మొత్తం ఎడిటింగ్ అంతా చేసి ఏదైతే నాకు వీడియో కావాలో ఆ వీడియో అయితే పెట్టుకున్నాను అనమాట. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే అందులో చూసేయచ్చు మీరు. అండ్ తనకి నేను యాక్టింగ్ చేపియడం కోసం <laughs> చూడండి, తనకి నచ్చనే నచ్చదు. కొద్దిసేపు చెయ్యమ్మా అని ఏదో ఒకటి ఇలా అంటే ఓ 10 నిమిషాలు ఒకే ఒక స్టెప్ కోసం అనమాట. ఒకే ఒక యాక్టింగ్ కోసం 10 నిమిషాలు పడుతుంది నాకు. సో నేను ఒక గంట సేపే కష్టపడి ఉంటాను తనకి ఇలా తయారు చేయడానికి, లేదంటే కొంచెం బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ చేసుకోవడానికి కానీ. ఇదంతా ఇది ఉంది కదండి, సో చిన్నగా ఈ గంప లాంటిది, దీన్ని ఇది తయారు చేయడానికి కూడా నేను కొంచెం టైం తీసుకున్నాను, వేపాకులు అవి తీసుకురావడానికి అంతా కూడాను. కానీ తన యాక్టింగ్కి దానికంటే డబుల్ అనమాట. సో కొంచెం సతాయిస్తుంది. తనకి ఏదో ఒకటి చెప్పి ఏదో ఒకటి తినిపించుకుంటూ ఏదో ఒకటి మాట్లాడుకుంటూ అది చేస్తాం ఇది చేస్తా అది చాక్లెట్ ఇప్పిస్తా అది ఇది అని తను చూడండి నేను చెయ్యను అనేసి తనకు నచ్చిందే చేస్తుందన్నమాట. అండ్ మా పాప ఎలా కనిపిస్తుంది ఈ వీడియోలో నాకు కామెంట్ చేయండి. సో అంత తయారు నేనే చేశాను ఇంట్లో ఉండే వస్తువులతోనే అనమాట. అండ్ తను బాగా తయారైందా లేదా అన్నది కూడా కామెంట్ చేయండి, ఎలా కనిపిస్తుంది. అండ్ మీకు నచ్చుతుందా లేదా నాకు కామెంట్ చేయండి. మీకు నచ్చితే please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ అలాగే నేను మంచి వీడియో నాకు ఏదైతే కావాలో ఆ పార్ట్ వచ్చేసి షార్ట్ వీడియోలో అయితే పెట్టాను అనమాట. సో బోనాలు స్పెషల్కి ఆ సాంగ్ చేద్దామనేసి చేశాను. మీరు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే అది చూడండి. అండ్ మీకు నచ్చితే please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.
అండ్ ఇక్కడ వచ్చేసి మా పాపకి కొంచెం జుట్టు <laughs> పెద్దగా లేదనమాట, అదొకటి ఉండి ఉంటే ఇంకా బాగుండే. అండ్ తను వచ్చేసి అసలు కళ్ళకి కాటుక కూడా పెట్టనివ్వదు, బట్ బలవంతంగా పెట్టేశాను. అండ్ మేము ఉంటున్న ఇంట్లోనే ఇంకా మెట్ల దగ్గర అలా అలా కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీసామన్నమాట తనకి. అండ్ అలాగే ఇక్కడ చూడండి, తనకి నచ్చిందే చేస్తుంది. మనం ఏది అన్నా ఒక ఫోటో తీద్దాం, ఒక మంచి ఫోటో అలాగా ఏదన్నా చేద్దామంటే తనకు నచ్చినట్టు అనమాట. సో చూడు కళ్ళలో కొట్టుకుందనమాట. అండ్ బొట్టు కూడా ఊసి వచ్చేసింది, తన చేతికి వచ్చేసి తగిలిందనమాట. అలా చేస్తుంది. సో తనతోన కొంచెం కష్టపడాలి, బట్ చేస్తుందండి తను, కొంచెం కష్టమైనా చేస్తుంది అనమాట. ట్రై అయితే చేస్తుంది. సేమ్ అమ్మవారి లాగానే కనిపిస్తుంది మా పాపకి, దిష్టి తగులుతుందేమో అనిపించింది. సో నేనైతే దిష్టి కూడా తీసానులేండి, కాకపోతే కొంచెం చిన్న పాప కదా, సో మనం చూసుకొని చేయాలి ఏ పనైనాను. తను కోఆపరేట్ చేస్తేనే చేయించుకోవాలి, లేదంటే ఏడుస్తే అలాంటివి చేస్తే మనం ఎంత చేసినా దానికి లాభం ఉండదు, తను ఏడుస్తుంది, ఏం బాగుండదు కదా. సో అందుకనేసి తనకి కొంచెం బుజ్జగించాను అంతే, ఇలా చేయాలా చేయని. తను చేస్తుంది, బట్ మనకి ఏంటంటే కొంచెం టైం పడుతుంది తను అదే స్టెప్ కరెక్ట్గా చేయాలంటే. సో టైం అయితే తీసుకుంటుంది అనమాట.
అండ్ నేనైతే లైట్ ఆఫ్ చేసి ఆన్ చేసి అలా ఇలా అన్ని రకాలుగా ట్రై చేస్తున్నాను అనమాట, ఏ విధంగా అయితే వీడియో బాగా వస్తుందో అనేసి. అండ్ కొన్ని ఏమంటే మేము ఉంటున్న ఇంటి కిందికి అలా వీధుల్లోకి వెళ్ళి కొన్ని వీడియోస్ కూడా తీసుకున్నాం అనమాట. తను పరిగెత్తుకుంటూ రావడం అలాంటివి చెప్పులు లేకుండానే. సో వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళిపోతుంది. అండ్ ఇక్కడ ఏంటంటే మా ఓనర్ వాళ్ళు పైనుంచి చూస్తున్నారు, తనకి బాగున్నావు అనేసి చెప్తున్నారనమాట. సో అలా ఈ రేపు బోనాలు అన్నంగా నేను ఈరోజే తనకి వీడియో తీసి పెట్టుకున్నాను. సో అంతేకాకుండా మేము స్టేటస్లలో అలా పెడతాం కదండి. సో అలా పెట్టినప్పుడు కూడా అనమాట చాలామంది ఏంటంటే మాకు వీడియో పెట్టండి, పాప చాలా బాగా చేస్తుంది అనేసి చాలామంది మా వారి ఫ్రెండ్స్ కానీ, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ కానీ, వాళ్ళ సార్ వాళ్ళు కానీ, అలా చాలామంది మా రిలేటివ్స్లో పెట్టిన వాళ్ళకి కూడాను వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ ఏంటంటే అడిగారనమాట. అడిగి మరీ తీసుకొని పాప స్టేటస్ పెట్టారు, చాలా బాగా చేశారు రెడీ అనేసి. అండ్ సాటర్డే రోజు నేను తయారు చేసింది. సో సాటర్డే ఏంటంటే మా బాబుకి అయితే స్కూల్ ఉన్నది, మా వారు వెళ్ళి తీసుకొచ్చారు. అండ్ ఆ టైంలో నేను తయారు చేసి పెట్టుకున్నాను అనమాట తినని. సో అందుకే నేను వచ్చిన నెంబడే తనకి ఫోటోలు వీడియోలు అలాగా తీసాము. అండ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి thanks అండి. అండ్ మీకు నచ్చితే please like, share and subscribe. Bye friends, మళ్ళీ కలుద్దాం.
Bye bye.